ఈ రోజు బంగ్లాదేశ్ లో ఎవరైతే హిందువులపై దాడి దాడులు చేస్తారో బంగ్లాదేశ్ తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇంకోసారి ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా సరే హిందూ అన్నానికి దాడి చేస్తారా ప్రపంచం దిగ్బంధం అయిపోతుంది. ఈ రోజు ఇక్కడి నుంచి చెప్తున్నా, హిందువులు అందరూ సునామీలాగా చుట్టుకుంటారని చెప్తున్నాను మరొకసారి. ఏ దేశం అని అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి కూడా మేము చెప్తున్నాం, బంగ్లాదేశ్ రాజీ బంగ్లాదేశ్ ప్రధాని రాజీనామా చేయాలి. బంగ్లాదేశ్ లో మరొకసారి గాని ఏ హిందువుల మీద దాడి చేశారా చాలా తీవ్రంగా బంగ్లాదేశ్ ఎదుర్కొంటది. బంగ్లాదేశ్ కి ప్రధానమంత్రి కూడా చెప్తున్నా, ఇప్పుడే ఎగుమతులు బంగ్లాదేశ్ కి తక్షణమే ఆపేయాలని, మా మీద దాడి చేస్తే అన్ని బంద్ చేస్తామని, అదేవిధంగా ఇంతకుముందు పాకిస్తాన్ కూడా బుద్ధి చెప్పాం, ఈ రోజు బంగ్లాదేశ్ కూడా బుద్ధి చెప్తామని నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా Vishwa Hindu Parishad, RSS, అదేవిధంగా Bajrang Dal అన్ని దళాలు ముట్టుకుంటాయని చెప్తున్నా. తీవ్ర హిందూ సమాజం చాలా బాధాకరమైన శోచనీయం. అన్నదమ్ముని చంపారు, హిందువుల మీద ఎందుకు ఈ విధంగా దాడులు చేస్తున్నారు? మేమందరం కూడా హిందూ సోదర సోదరి మళ్ళు సునామీలో మీరందరూ కూడా కొట్టుకెళ్ళిపోతారని మరొకసారి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. జై హింద్. బోలో భారత్ మాతాకే, బోలో భారత్ మాతాకే, హిందుస్థాన్ హిందుస్థాన్ హిందుస్థాన్, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్.